Ramana ప్రస్థానత్రయము. అజ్ఞానము నుంచి జీవులను విడుదల చేయుటకు తన సహాయ సహకారములను అందించుటకు సాక్షాత్తు ఆ పరబ్రహ్మమే అరుణగిరిగా ఆకృతి ధరించినది. మానవ శరీరానికి గుండె ఎటువంటిదో ఈ భూమండలమునకు అరుణాచలము అటువంటిది. పంచభూతముల కలయికే ప్రకృతి. పంచభూతములకు పంచలింగములను ప్రతిష్ఠించారు మన పూర్వులు. అందు అరుణాచలము అగ్నిలింగము, అదే ఆదిలింగము. అన్ని రుణముల నుంచి విముక్తి చేసేదే అరుణాచలము. నిప్పును తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అది కాల్చి తీరుతుంది. అదేవిధంగా అరుణాచల అని ఒక్కసారి స్మరిస్తే చాలు, అది మన అహంకారాన్ని దహించి వేస్తుంది. ఒకసారి బ్రహ్మదేవుడికి విష్ణుదేవుడికి నేను గొప్ప అంటే నేను గొప్ప అని వివాదము వచ్చి తీర్పు కోసం పరమేశ్వరుని చెంతకు వెళ్ళారు. అంత పరమేశ్వరుడు జ్యోతిస్తంభ రూపము ధరించి నా ఆదిగాని అంతముగాని ఎవరైతే ముందు చూసి వస్తారో వారు గొప్ప అని చెప్పాడు. అప్పుడు విష్ణుదేవుడు వరాహ రూపము ధరించి జ్యోతి స్వరూపుడైన పరమేశ్వరుని మొదలు చూచుట కోసం భూమిని తొలుచుకొని వెళ్ళాడు. బ్రహ్మదేవుడు హంసరూపము ధరించి పరమేశ్వరుని చివర చూచుట కోసం పైకి వెళ్ళాడు. ఎంత లోతునకు వెళ్ళినా జ్యోతిస్తంభం యొక్క మొదలు కనిపించక విష్ణుదేవుడు వెనుదిరిగి వచ్చి తన ఓటమిని అంగీకరించాడు. బ్రహ్మదేవుడు పైకి వెళ్ళాడు. కానీ ఆ జ్యోతిస్తంభం యొక్క చివర కనిపించలేదు. అంతలో పైనుంచి వస్తున్న ఒక మొగలిరేకు కనిపించినది. ఆ మొగలిరేకును నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని ప్రశ్నించాడు బ్రహ్మదేవుడు. శివుని శిరస్సు నుంచి నేను జారిపడి ఇప్పటికీ ఎన్నో యుగాలైంది. అప్పటి నుంచి నేను పయనిస్తూనే ఉన్నాను అంది మొగలిరేకు. శివుని శిరస్సు నుండి జారిపడి ఎన్నో యుగాలైనదని మొగలిరేకు చెప్పుచున్నది. ఒకవేళ ఈ పాటికి విష్ణుదేవుడు జ్యోతిస్తంభం యొక్క మొదలు చూసి వచ్చి ఉంటాడేమో అని బ్రహ్మదేవుడు భీతి చెంది, నీవు నా కోసము సహాయము చేయాలి. నేను శివుని శిరోభాగం చూడటానికి బయలుదేరి ఇప్పటికే చాలా కాలమైంది. నీవు శివుని శిరస్సు నుండి వస్తున్నావు కాబట్టి నేను శివుని శిరస్సును చూసినట్లు శివుని దగ్గర సాక్ష్యం చెప్పు, సరిపోతుంది అని బ్రహ్మదేవుడు అడిగాడు. బ్రహ్మదేవుడంతటివాడు అడుగుతుంటే కాదనుట దేనికని సరే చెప్తాను అంది మొగలిరేకు. ఇంతలో కామధేనువు కనిపించింది. మరో సాక్ష్యముంటే ఎందుకైనా మంచిదనుకున్నాడు బ్రహ్మదేవుడు. నీవెక్కడి నుండి వస్తున్నావు అని కామధేనువు ప్రశ్నించాడు. శివుని శిరోభాగం నుండి వస్తున్నానంది కామధేనువు. అయితే నా కోసం సహాయం చేయాలి. నేను శివుని శిరస్సు చూసినట్లు శివుని చెంత సాక్ష్యం చెప్పాలి అని అడిగాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడంతటివాడు తన సహాయం అర్థిస్తుంటే కాదనలేక సరేనంది కామధేనువు. రెండు సాక్ష్యాలను వెంట పెట్టుకుని పరమేశ్వరుని దగ్గరికి తిరిగి వచ్చాడు బ్రహ్మదేవుడు. నేను నీ చివరి భాగం చూసి వచ్చాను, ఇవిగో సాక్ష్యం అని మొగలిరేకును కామధేనువును చూపించాడు. ఒక జీవుడు మరొక జీవుణ్ణి మోసం చేయవచ్చు, కానీ సర్వాంతర్యామి అయిన పరమేశ్వరుణ్ణి మోసం చేయలేము. నిజమేనా అని సాక్షులను ప్రశ్నించాడు పరమేశ్వరుడు. అవును నిజమే అంది మొగలిరేకు. కానీ కామధేనువు అబద్ధము చెప్పటానికి భయపడి, నిజమేనని నోటితో చెబుతూ నేను నోటితో చెప్పేది నిజము కాదు అని తన తోకను అడ్డముగా ఆడించినది. వెంటనే పరమేశ్వరుడు, నీవు అబద్ధము చెప్పావు కాబట్టి భూలోకంలో జనులెవ్వరూ నీకు గుడులు కట్టి పూజించకుందురుగాక అని బ్రహ్మదేవుణ్ణి శపించాడు. నీవు అబద్ధపు సాక్ష్యము చెప్పావు కాబట్టి ఈ రోజు నుంచి నా పూజా ద్రవ్యాలలో నీకు చోటు లేదు అని మొగలి రేకును శపించాడు. నీవు నోటితో అబద్ధము చెబుతూ తోకతో నిజము చెప్పావు కాబట్టి జనులు నీ తోకనే పూజిస్తారు, కానీ నీ ముఖాన్ని పూజించకుందురుగాక అని కామధేనువును శపించాడు. అంతా బ్రహ్మ విష్ణువులు ఆ జ్యోతి స్వరూపమును ఉపసంహరించమని ప్రార్థించగా అప్పుడు పరమేశ్వరుడు అరుణగిరి రూపము ధరించాడు. గిరి రూపము అర్చనకు కష్టమని దేవతలంతా ప్రార్థించగా పరమేశ్వరుడు లింగ రూపము ధరించాడు. అదే అరుణాచల లింగము, ఆదిలింగము. అరుణాచల క్షేత్రంలో పరమేశ్వరుడు మూడు రూపములలో వెలసి ఉన్నాడు. 1 గిరి రూపము, 2 లింగ రూపము, 3 సిద్ధ రూపము. అరుణగిరి పైన ఉత్తర దిక్కున ఒక మర్రి చెట్టు కింద పరమేశ్వరుడు రక్తమాంసములతో కూడిన దేహధారి అయి ఈనాటికి కూడా సిద్ధరూపమున ఉన్నాడని మన పురాణములలో వ్రాయబడి ఉన్నది. అవును, నిజమే, ఆ మర్రి చెట్టు ఆకును నేను చూశాను అన్నారు భగవాన్ శ్రీ రమణ మహర్షి. బ్రహ్మ విష్ణువులకే పరమేశ్వరుని ఆదిగాని అంతముగాని అందలేదంటే అర్థమేమిటి? ఆత్మకు ఆది లేదు, అంతము లేదు, అది అనంతము. ఆ అనంతమైన ఆత్మ మాటకు మనస్సుకు మరి అందుతుందా? అరుణాచలము అహంకారమును హరించుటకు వచ్చిన క్షేత్రము. అరుణాచలం పంచాక్షరీ నామంతో సమానము. అరుణాచల అని స్మరించినంత మాత్రము చేతనే ఈ జీవులు అహంకార రహితులై ఆత్మను తానుగా అనుభవము పొందుతారు. అట్టి అరుణాచలేశ్వరుణ్ణి వరునిగా, తాను వధువుగా భావించి అరుణాచలేశ్వరుణ్ణి స్తుతిస్తూ శ్రీ రమణాచార్యుడు అక్షర రమణమాలను రచన చేశాడు. అక్షర రమణమాల అంటే అక్షరములతో కూర్చిన పెండ్లినాటి మాల. పువ్వులతో కూర్చిన మాలైతే వాడిపోయి రాలిపోతుందని కాబోలు అక్షరములతో కూర్చిన పెండ్లిమాలను తయారు చేశాడు శ్రీ రమణ మహర్షి. ఈ సృష్టిని దాటిన రమణస్వామికి పెళ్లి కావాలా, సంసారము కావాలా? కాదు, ఇది మన కోసం రాశాడు. మనకు తెలిసిన మాటలతో మనకు తెలియని జ్ఞానాన్ని గురించి చెప్పడం కోసం ఈ అక్షరమాల రచన చేశాడు. దేవుడు కల్పితం, జీవుడు కల్పితం, లోకం కల్పితం అని చెప్పిన శ్రీ రమణస్వామికి ఈ కవిత్వాలతో గాని రచనలతో గాని పని లేదు. మనల్ని కూడా తనంతటి వాళ్ళుగా తయారు చేయుటకు మన పట్ల తనకున్న ప్రేమను దయను దాచుకోలేక ఈ కవిత్వం చెప్పాడు గాని ద్వైతం దాటిన వాడికి వీటితో పని లేదు. శ్రీ రమణస్వామి విరూపాక్ష గుహలో నుండగా కొందరు భక్తులు భిక్ష కోసం ఏవైనా పాటలు వ్రాసి ఇవ్వమని ప్రార్థించారు. అంతా ఒకనాడు భక్తులతో కలిసి అరుణగిరి ప్రదక్షిణ చేస్తుండగా అరుణాచలమనుచు స్మరించువారల అహము నిర్మూలింతు మరుణాచల అని తన హృదయంలో నుంచి పొంగి వస్తున్న ద్విపదముతో అక్షర రమణమాలకు శ్రీకారం చుట్టారు శ్రీ రమణస్వామి. ఈ అక్షర రమణమాల నవరసభరితం.
రసహృదయులకు దాని విలువ వెలలేనిది. అనుదినము అక్షర రమణమాలను భక్తి శ్రద్ధలతో పఠిస్తే పరమేశ్వరుని పట్ల మనకు ప్రీతి కలుగుతుంది, శరణాగతి కుదురుతుంది, పరమేశ్వరుని కృప మన పైన ప్రసరిస్తుంది, మనకు దారి కనిపిస్తుంది. కైలాసగిరి పరమేశ్వరుని నివాసము మాత్రమే, కానీ అరుణగిరి సాక్షాత్తు పరమేశ్వరుడే. అరుణాచల స్మరణ చాలు ఈ జీవులు తరించటానికి. అరుణగిరి ప్రదక్షిణ పుణ్యప్రదం. సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే తన చుట్టూ తాను సంవత్సరానికి 2 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. కనుక ఆ ప్రదక్షిణ మహిమను మీరే ఊహించుకోండి. ఈ అరుణాచల క్షేత్రమునే తిరువన్నామలై అని కూడా అంటారు. ఇది తమిళనాడు రాష్ట్రంలో చెన్నైకు 120 మైళ్ళ దూరంన ఉంది. చెన్నై నుంచి గాని తిరుపతి నుంచి గాని తిరువన్నామలై వెళ్ళవచ్చును. అరుణాచల రమణుడిని దర్శించండి, అరుణాచలమును స్మరించండి, అరుణగిరి ప్రదక్షిణ చేయండి, మీరు తరించండి. ప్రార్థన.